Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో super super money saving tip నేను చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అన్నమాట. నేను ఎంతో కాలం నుంచి ఫాలో అవుతున్న టిప్ ఇది. ఈ టిప్పు A C ఉన్నవారికి పనికొస్తుంది, A C ఇప్పటివరకు కొనుక్కునే వారికి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇది ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే వేసవికాలంలో బాగా ఉపయోగపడే టిప్ ఇది. ఈ టిప్ ఏంటంటే సమ్మర్లో మనం ఎండలకు ఆ వేడికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అసలు ఆ ఇంట్లోనే ఉండలేము, అంత ఇబ్బందిగా ఉంటుంది ఒక్కపోత అనేది. కానీ ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక కాటన్ శారీ తీసుకోవాలి. ఈ టిప్కి పాలిస్టర్ శారీ కానీ జార్జెట్ కానీ ఇలాంటి శారీస్ పనిచేయవు, కాటన్ శారీనే పనిచేస్తుంది. ప్లస్ ఆ శారీ కూడా కొంచెం దలసరిగా ఉండేటట్లు చూసుకోవాలి. వైట్గా ఉన్న లేకపోతే థిక్ కలర్ ఉన్నా పర్వాలేదు, కలర్ ఏదైనా పర్వాలేదు. కానీ ఈ హాట్ హాట్ టైంలో వైట్ కలర్ని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే వైట్ అనేది లైటింగ్ ఎక్కువగా ఫోకస్ అవుతున్నట్టు ఉంటుంది కాబట్టి వైట్ని పక్కన పెట్టి ఇలా కలర్స్ ఉన్న శారీని సెలెక్ట్ చేసుకోండి. అది కూడా కొంచెం దలసరిగా ఉండే శారీ అయితే చాలా బాగా పనికొస్తుంది. కాటన్ శారీస్లోనే కొన్ని చీరలు పలచగా ఉంటాయి, కొన్ని చీరలు దలసరిగా ఉంటాయి. దలసరిగా ఉన్న చీర అయితే ఈ టిప్పుకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ శారీలో కట్టు చెంగు అలాగే పైట చెంగు ఈ రెండు చివరి భాగాలను ప్లాస్టిక్ వైర్తో కానీ పురికస్తో కానీ కట్టుకోవాలి. ఈ తాళ్ళు అయితే నాకు ఎగ్ ట్రేస్కి కట్టిస్తారన్నమాట మేము ఎగ్స్ కొనేటప్పుడు. ఆ తాళ్ళని జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఆ తాళ్ళతో నేను కట్టడం జరుగుతుంది. ఇలా చివరి భాగంలో ఈ వైర్తో ముడి వేసుకొని పెట్టుకోవాలి. వైర్ అనేది రెండు మూడు అడుగులు పొడవు ఉండేలాగా చూసుకోండి. మనం ఎక్కడికైనా కట్టుకోవడానికి ఫ్రీగా ఉండాలి. ఇలా కట్టుకున్న తర్వాత ఈ శారీని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ చూస్తున్నారు కదా, ఇది ఫుల్గా వాటర్ నింపి డీప్లో రెండు మూడు గంటలు నేను పెట్టడం జరిగింది. వాటర్ అయితే చాలా చాలా కూలింగ్ ఉన్నాయి, ఇంకా ఫ్రీజ్ అయిపోయి ఐస్ అయ్యే స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఈ వాటర్ని వేరే వేస్ట్ డ్రింక్ బాటిల్లో వేస్తున్నాను నేను. నైట్ టైం వాటర్ డీప్లో పెట్టుకున్న మార్నింగ్కి చక్కగా మనకి ఉపయోగపడతాయి. ఇలా ఈ బాటిల్ మూతకి కన్నాలు కూడా పెట్టుకోవాలి ఫ్రీగా వాటర్ స్ప్రే చేసుకోవడానికి. ఇప్పుడు మనం ముందు తాళ్ళు కట్టుకున్న శారీని ఇలాగ కట్టుకోవాలి. మన ఇంట్లో ఎలా అనుకూలంగా ఉంటే అలా కట్టుకోవచ్చు. A C లేని రూముల్లో కట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. A C లేని వాళ్ళకైతే ఈ టిప్ సూపర్ ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఈ సమ్మర్ అంతా వాళ్ళకి చల్లచల్లగా హ్యాపీగా హాయిగా గడిపేయచ్చు అన్నమాట ఈ టిప్తో.
ఇలా మనం బాటిల్లో కూలింగ్ వాటర్ వేసాం కదా, దాంతో శారీ మీద స్ప్రే చేసుకోవాలి. మనకి ఇల్లు చల్లగా ఉంటే సరిపోద్ది అనుకున్నప్పుడు ఫ్యాన్ పెట్టుకోని అవసరం లేదు. చల్లగా ఉండడమే కాదు, చల్ల గాలి ఎక్కువగా రావాలనుకుంటే ఫ్యాన్ని రెండులో కానీ మూడులో కానీ పెట్టుకుంటే చాలా బాగా గాలి వస్తుంది. ఈ టిప్ని చెప్పడం కన్నా చూడడం కన్నా ఫాలో అవి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మేము A C కొనుక్కోకముందు ఈ టిప్ను ఫాలో అయ్యేవాళ్ళము. ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ టిప్ని A C ఉన్న వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చు. ఎలా అంటే ప్రతి రూమ్లో A C కొనుక్కొని పెట్టుకోలేరు కదా, A C లేని రూమ్లో కూడా ఈ టిప్ను ఫాలో అవుతే ఆ రూము A C అవసరం లేనంత హాయిగా ఉంటుంది. గాలి ఎక్కువగా కావాలనుకుంటే ఇలా ఫ్యాన్ని కొంచెం స్పీడ్ పెంచుకుంటే చల్లగాలి అనేది చాలా హాయిగా అనిపిస్తుంది మనకి. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.